పదమూడో అధ్యాయం. కన్యాదాన ఫలము. ఓ జనక చక్రవర్తి, కార్తీక మాసంలో ఇంకాను ఈ విధముగా చేయవలసిన ధర్మములు చాలా ఉన్నవి. వాటిని వివరించెదను, సావధానుడివై ఆలకింపుము. కార్తీక మాసంలో నదీ స్నానము ముఖ్యము. దానికంటే ఒక పేద బ్రాహ్మణుని కుమారునకు ఉపనయనము ఉపనయనము చేయుట ముఖ్యము. ఒకవేళ ఉపనయనకు ఖర్చు అంతయు భరింప సౌఖ్యం కానప్పుడు మంత్ర మంత్రాక్షింతలు దక్షిణ తాంబూలాది సంభావనతో తృప్తి పరచ పరిచినాను ఫలము కలుగును. ఈ విధముగా ఒక పేద బ్రాహ్మణ బాలునికి ఉపనయనము చేసిన యెడల ఎంతటి మహాపాపములు చేసి ఉన్నాను, ఎంతటి దుష్కృతములు చేసి ఉన్నాను, ఎంతటి వ్యభిచారములు చేసి ఉన్నాను, ఆ పాపములన్నీ పోవును. ఎన్ని నూతులు తటాకములు త్రవ్వించినాను పై చెప్పినట్లుగా ఒక బ్రాహ్మణ బాలునికి ఉపనయనం చేసినందువలన వచ్చు ఫలమునకు సరితూగవు. అంతకన్నా ముఖ్యమైనది కన్యాదానము. కార్తీక మాసమందు భక్తి శ్రద్ధలతో కన్యాదానం చేసిన యెడల తాను తరించుటే కాక తన పితృదేవతలను కూడా తరింపజేసి చేసిన వాడవును. ఇందులో ఒక ఇతిహాసము కలదు, చెప్పేదను చెప్పేదను శ్రద్ధగా ఆలకింపుము. సువీర చరిత్రము. ద్వాపరయుగంలో మన వంగదేశంలో గొప్ప పరాక్రమవంతుడు సూర్యుడైన సువీరుడను ఒక రాజుండెను. అతనికి రూపవతి అను భార్య కలదు. ఒకసారి సువీరుడు శత్రురాజులపై ఓడింపబడిన వాడయ్యి భార్యతో అరణ్యమునకు పారిపోయి ధనహీనుడయ్యి నర్మదా నది తీరమందు ఒక పర్ణశాలను నిర్మించుకొని కందమూల ఫలాదులను భక్షించుచు కాలము గడుపుచుండెను. కొన్ని రోజులకు అతని భార్య ఒక బాలికను కనెను. ఆ బిడ్డను అతి గారాభముతో పెంచుచుండిరి. క్షత్రియ వంశమందు జన్మించిన ఆ బాలికకు ఆహారాది సదుపాయములు సరిగా లేకపోయినప్పటికీ శుక్లపక్ష చంద్రుని వలె దినదినాభివృద్ధి నొందుచూ అతి గారాభంతో పెరుగుచుండెను. ఆమె చూ చూచువారులకు కన్నుల పండుగ పండుగగా ముద్దులకు మాటలతో చాలా ముచ్చటగా నుండెను. దినములు గడుచున్న కొలది బాలికకు నిండు యవ్వన దశ వచ్చెను. ఒక దినమున వనప్రస్థుని కుమారుడు ఆ బాలికను గాంచి ఆమె అందచందములకు పరవశుడై ఆ బాలికను తనకిచ్చి పెండ్లి చేయమని ఆ రాజును కోరెను. అందులకు ఆ రాజు, ఓ మునిపుత్ర, ప్రస్తుతము నేడు కడు బీద స్థితిలో ఉన్నాను, అష్టదరిద్రములు అనుభవించుచున్నాను. ఆ కష్టములు తొలగుటకు గాన గాను నాకు కొంత ధనం ఇచ్చిన ఎడల నా కుమార్తెనిచ్చి పెండ్లి చేతునని చెప్పగా, తన చేతిలో రాగి పైసా అయినను లేకపోవటచే బాలిక పైన మక్కువతో ఆ మునికుమారుడు నర్మదా నర్మదా తీరమున కుబేరుని గురించి ఘోర తపం ఆచరించి కుబేరుని మెప్పించి ధన ధనపాత్ర సంపాదించెను. రాజు ఆ పాత్రను పుచ్చుకొని సంతోషించి తన కుమార్తెను మునికుమారునికిచ్చి పెండ్లి చేసెను. నూతన దంపతుల దంపతుల నిద్దరిని అత్తవారింటికి పంపెను. అట్లా మునికుమారుడు భార్యను వెంటబెట్టుకుని వెళ్ళి తల్లిదండ్రులకు నమస్కరి నమస్కరించి అంతవరకు జరిగిన వృత్తాంతమంతా చెప్పి భార్యతో సుఖము అనుభవించుచుండెను.
అంత సువీరుడు మునికుమారుడిచ్చిన ధనపాత్రను తీసుకొని స్వేచ్ఛగా ఖర్చు పెట్టుచూ భార్యతో సుఖముగా ఉండెను. అట్లా కొంతకాలము జరిగిన తర్వాత ఆ రాజు భార్యామణి మరొక బాలికను కనెను. ఆ బిడ్డకు కూడా యుక్త వయసు రాగానే మరలా ఎవరికైనా ధనమును అమ్మవచ్చునన్న ఆశతో ఎదురు చూచుచుండెను. ఒకానొక సాధు పుంగవుడు తపతీ నదీ తీరము తీరము నుండి నర్మదా నదీ తీరమునకు స్నానార్థమై వచ్చుచు దారిలోనున్న సువీరుని కలుసుకొని, ఓయి, నువ్వెవడవు? నీవు ముఖవర్చస్సు చూడ రాజవంశమునందు జన్మించిన వాని వలె నున్నావు. నీవు అరణ్యమందు భార్య బిడ్డలతో వసించుటకు నివసించుట కారణమేమి అని ప్రశ్నించగా సువీరుడు, మహానుభావ, నేను వంగదేశపు నేలే ఏలేటి నేలుచుండేటి సువీరుడను రాజును. నా రాజ్యమును శత్రువులు ఆక్రమించిన ఆక్రమించుటచే భార్య సమేతంగా ఈ అడవిలో నివసిస్తున్నాను. దరిద్రము కంటే కష్టమైనది ఏమీ లేదు. పుత్రశోకము కంటే గొప్ప దుఃఖము లేదు. అట్లనే భార్య వియోగము కంటే గొప్ప సంతాపము మరొకటి లేదు. అందుచే రాజ్యభ్రష్టుడైనందువలన ఈ కారడవిలోనే సుఖ సకుటముగా బ్రతుకుతున్నాను. నాకు ఇద్దరు కుమార్తెలు. అందు మొదటి కుమార్తెను ఒక మునిపుత్రునికిచ్చి వాని వద్ద కొంత ధనము పుచ్చుకుంటుంది. దానితోనే ఇంతవరకు కాలక్షేపం చేస్తున్నాను అని చెప్పగా, ఓ రాజా, నువ్వు ఎంతటి దరిద్రుడివైనను ధర్మసూక్ష్మములు ఆలోచింపక కన్యను అమ్ముకొంటివి. కన్య విక్రయము మహాపాతకములలో ఒకటి. కన్యను విక్రయించిన వారు అసీపాత్రవన అసీపాత్రవన మను నరకం అనుభవింతురు. ఆ ఆ ద్రవ్యంతో దేవముని పితృదేవత ప్రీత్యర్థము ఏ వ్రతము చేసినాను వారు నశింతురు. అదీనుగాక కన్య విక్రయము చేసిన వారికి పితృదేవతలు పుత్ర సంతతిని కలగకుండా శపింతురు. అట్లనే కన్యను ధనమి ధనమిచ్చుకుని పెండ్లాడిన వారు ఏ చేయు గృహ గృహ గృహస్థ ధర్మముల వ్యర్థమొకటిగాక అతడు మహానరకం అను అనుభవించురు అనుభవించును. కన్యా విక్రయము చేసిన వారికి ఎట్టి ప్రాయశ్చితం లేదని పెద్దలు వక్కాణించి ఉన్నారు. కావున రాబోయే కార్తీక మాసమున నీ రెండవ కుమార్తెను నీ శక్తి కొలది బంగారు ఆభరణములతో అలంకరించి సదాచార సంపన్నునకు ధర్మబుద్ధి గలవానికి కన్యాదానము కన్యాదానము చేయుము. అట్లా చేసిన ఎడ్ల గంగాస్నానం అనరించిన ఫలము, అశ్వమేధ యాగము చేసిన ఫలమును పొందుటియే కాక మొదటి కన్యను అమ్మి దాని పాప ఫల ఫలము కూడా తొలగి తొలగిపోవును అని రాజునకు హితబోధ చేయగా, అందుకు ఆ రాజు చిరునవ్వు నవ్వి, ఓ మునివర్య, దేహ సుఖము కంటే దా దాన ధర్మముల వలన వచ్చిన ఫలం ఫలము ఎక్కువ. తాను బ్రతికి ఉండగా భార్య బిడ్డలతోనూ సిరి సంపద సిరి సం భార్య బిడ్డలతోనూ సిరి సంపదలతోనూ సుఖముగా ఉండక చనిపోయిన తర్వాత వచ్చేటి ఏదో మోక్షము కొరకు ప్రస్తుతమున్న అవకాశము చేతులారా జార విడువమంట విడువమంటారా? ధనము బంగారము కలవారే ప్రస్తుత లోకములో రాణింపగల రాణింపగలరు గాని ముక్కు మూసుకుని నోరు మూసుకుని బక్క చిక్కి శల్యమై ఉన్న వారిని లోకము గుర్తించున గౌరవించున ఐహిక సుఖములే గొప్ప సుఖములు. కానా నా రెండవ కుమార్తెను కూడా నేను అడిగినంత ధనము ఎవరిద్దరో వారికే ఇచ్చి పెళ్లి చేయుతును గాని కన్యాదానము మాత్రము చేయను అని నిక్కచ్చిగా నుడివాను. ఆ మాటకు సన్యాసి ఆశ్చర్యపడి తన దారిని తాను వెళ్ళిపోయింది. మరికొన్ని దినములకు సువీరుడు మరణించెను. వెంటనే యమభట్లు వచ్చి వానిని తీసుకుని పోయి యమలోకములో అసిపత్రవనమను నరక భాగం నరక భాగమున పడవేసి అనేక విధములుగా బాధించిరి. సువీరుని పూర్వీకుడైన శృతకీర్తి అను దా రాజు ధర్మ ధర్మయుక్తముగా ప్రజలను పాలించి ధర్మాత్ముడై మృతి చెందిన పిమ్మట స్వర్గమందు సర్వసౌఖ్యములు అనుభవించుచుండెను. సువీరుడు చేసిన కన్య విక్రయం వల్ల ఆ శృతకీర్తిని కూడా యమకింకర్లు పాశములతో బంధించి స్వర్గము నుండి నరకమునకు తీసుకుని వచ్చిరి. అంతటా శృతకీర్తి నేను ఎరిగిన ఎరిగినంత వరకు ఇతరులకు ఉపకారం చేసి దాన ధర్మాదులు యజ్ఞయాగాదులు నర్చి ఉన్నాను. నాకు ఈ దుర్గతి ఎలా కలిగే అని మనము నందు అనుకొని నిండు కొలువు తీరి ఉన్న ధర్మరాజులు కడకేగి నమస్కరించి, ప్రభు, నీవు సర్వజ్ఞుడవు, ధర్మమూర్తివి, బుద్ధిశాలివి, ప్రాణకోటినంతను సమానముగా చూస్తుందువు. నేను నేనెన్నడూ ఏ పాపము చేసి ఉండలేదు. నన్ను స్వర్గలోకము నుండి నరకమునకు తోడుకొని వచ్చుటకు కారణమేమి సెలవి ఉండు అని ప్రాధేయపడిను. అంత యమధర్మరాజు శృతికీర్తిని గాంచి, శృతికీర్తి, నీవు న్యాయమూర్తివి, ధర్మరాజు, నీ ఎటువంటి దురాచారములను చేయు చేసి ఉండలేదు. అయిననేమి నీ వంశీయుడగు సువీరుడు తన జ్యేష్ఠపుత్రికను ధనమును ఆశించి అమ్ముకొనెను. కన్యను అమ్ముకునే వారి పూర్వీకులు ఇటు మూడు తరముల వారు అటు మూడు తరముల వారును నా వారంతటి పుణ్యపురుషులైనను నరకం అనుభవించెదరు కాక నీచ జన్మలు ఎత్తవలసి ఉండును. నీవు పుణ్యాత్ముడు అయినాను ధర్మాత్ముడు అయినను నేను ఎరుగుదును గాక గాన నీకు ఒక ఒక ఉపాయము చెప్పెదను. నీ వంశీయుడగు సువీరునకు మరి ఒక కుమార్తె కలదు. ఆమె నర్మదా నది తీరాన తన తల్లి వద్ద పెరుగుతున్నది. నా ఆశీర్వాదం వలన నీవు మానవ శరీరం దాల్చి అతడు పోయి ఆ కన్యను వే వేద పండితుడను శీలవంతుడు నగు ఒక విప్రునకు కార్తీక మాసమున సాలంకృతంగా కన్యాదానము చేయించును. అట్లా చేసిన ఎడల నీవు, నీ పూర్వీకులు, సువీరుడు, నీ పితృగణములు కూడా స్వర్గలోకమున కేగుదురు. కార్తీక మాసములో సాలంకృత కన్యాదానం చేసిన వాడు మహాపుణ్యాత్ముడగును. పుత్రికా సంతానం లేని వారు తమ ద్రవ్యములతో కన్యాదానము చేసినాను లేక విధి విధానంగా ఆబోధనకు వివాహమునర్చినాను కన్యాదాన ఫలము వచ్చును. కనుక నీవు వెంటనే భూలోకమునకేగి నేను తెలిపినట్లు చేసితివేని ఆ ధర్మకార్యముల వలన వలన నీ పితృగణము తరించును, పోయిరమ్ము అని పలికెను. శృతికీర్తి యమునకు నమస్కరించి సెలవు తీసుకుని నర్మదా తీరమున ఒక పర్ణశ కుటీరములో నివసించుతున్న సువీరుని భార్యను కుమార్తెను చూసి చూచి సంతోషపడి ఆమెతో యావత్తు విషయములు వివరించి కార్తీక మాసమున సువీరుని రెండవ కుమార్తెను సాల సాలంకృత కన్యాదాన పూర్వకంగా చతుర్వేదములు చదివిన యొక్క బ్రాహ్మణ యువకునికిచ్చి అతి వైభవంగా వివాహం చేసిన. అట్లా కన్యాదానం చేయటం వలన సువీరుడు కూడా పాపవిముక్తుడై స్వర్గలోకంలో నున్న పితృదేవతలను కలుసుకొనెను. శృతకీర్తి హేతువుపై సువీరుని భార్య కన్యాదానం చేయుట. కన్యాదానం వలన మహాపాపములు కూడా నాశనమగును. వివాహ విషయంలో వారికి మాట సహాయం చేసినాను పుణ్యము కలుగును. కార్తీక మాసమున కన్యాదానం చేయవలగినని దీక్షభూని ఆచరించిన వాడు విష్ణు సాన్నిధ్యం పొందును. శక్తి కలిగి ఉండి ఉదాసీనత చూపువాడు శాశ్వత నరకమున కేగును.